బాలకాండము ఎనిమిదవ సర్గము. దశరథుడు తన పుత్రహీనతకు విషాదపడుట. ఆ దశరథునకు ధర్మార్థ కామములవనదగు ముగ్గురు భార్యలు కలరు. వారు చాలా సౌందర్యవతులు, గుణవతులు, పరమసాధ్వులునై యుండిరి. అందు ధర్మమే ఇచ్చగా గల కౌసల్యయను నామె పట్టమహిషియు, సర్వులను ప్రేమించుటే ఆకాంక్షగా గల సుమిత్రయను నామె ద్వితీయ భార్యయు, స్త్రీలను కూడా మెప్పింపగల సౌందర్యము గల కైకేయియను నామె మూడవ భార్యయు నైయుండిరి. ఏనుగులు, గుర్రములు ఇంకనూ అనేక సంపదలు గలవు గాని అదేమి దైవకృతమో ఆ రాజునకు వంశకరుడగు పుత్రుడు లేడయ్యెను. అంతఃపురములు, సుగంధి పుష్పవాటికలు, దంతపు బంగారపు పనితనము కలిగి రత్నఖచితములైన భవనములు, సుకుమారులైన కాంతలు గలరు. కాని సంతానము లేకపోవుట అతని హృదయమును నిరంతరము తపింపజేయుచుండెను. నాకు సౌఖ్య సంతానములు చాలా గలవు గాని సంతాన సౌఖ్యము లేదు. భోగ సంతతి కలదు గాని సంతతి భోగము కలుగదయ్యనని మిక్కిలి చింతింపసాగెను. ఒకనాడు పేరోలగమున నుండి మంత్రులతో కలిసి పుత్ర సంతానమునకై నేనేల అశ్వమేధము నింతవరకు చేయనైతిని, ఇంకనైనా చేసెదా అని నిశ్చయించుకుని ముఖ్యమంత్రియగు సుమంత్రునితో నిట్లనెను. సుమంత్ర, ప్రసిద్ధులగు మా గురువులగు వశిష్ఠుల వారిని పురోహితులనందరును ఇచ్చటనొక గొప్ప పని కలిగినదని నీవే పోయి తోడ్కొని రమ్ము అని చెప్పగానే ఆ సుమంత్రుడును చాలా వేగంగా వెడలి వేదవిధులైన సుయజ్ఞుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు అను దశరథుని గురువులను, గురుశ్రేష్ఠుడును పురోహితుడునగు వశిష్ఠుని ఇంకను తక్కిన బ్రాహ్మణులనందరూ వెంటబెట్టుకుని వచ్చెను. రఘువంశ శ్రేష్ఠుడగు నా దశరథుడు మొదట వారందరూ పూజించి ధర్మసమ్మతములగు మాటలతో నిట్లనెను. ఓ తపోధనులారా, మీ వంటి మహానుభావుల ప్రాపునాకున్నను నా చెడు గ్రహబలమెంతటితో గాని నన్ను సంతానహీనం చేసినది. సూర్యుడు మొదలుగా నిరంతరాయముగా సాగివచ్చుచున్న నా వంశము నిలుపు వ్రేలెడు మొలక లేకపోయేగదాయని మిగుల చింతించుచుండును. ఇక మీరే నా సంతాపమును తొలగింపవలెను. సంతానము కొరకై అశ్వమేధ యాగమును చేయవలెనని తలుచుచున్నాను. నేను పుత్రుల కొరకై శాస్త్రముల యందు చెప్పబడిన విధముగా నిర్విఘ్నముగా నెట్లు చేయగలను ఉపాయమును ఆలోచింపుము. రాజునోటి నుండి వచ్చిన ఆ మాటలు విని వశిష్ఠుడు మున్నగు వారందరును బాగు బాగు అని అభినందించిరి. వారందరూ మిగుల సంతసించిన వారై, ఓ రాజా, ప్రసిద్ధమగు నా యాగమునకై వలసిన సామాగ్రిని సమకూర్పుము, యజ్ఞాశ్వమును విడువుము. నీకిట్టి ధర్మసమ్మతమైన కోర్కె గలుగుటచే తప్పక ఉత్తమములైన పుత్రులు గలిగెదరు. పవిత్రుల సంకల్పములెన్నిటికిని వ్యర్థములు గావు అని పలకగా వారి మాట లాలించి రాజు ఆనంద బాష్పములు కన్నుల నిండా అప్పుడే తాను సంతానవంతుడైనట్లు సంతోషించుచు మంత్రులతో నిట్లనెను. మంత్రులారా, మా గురువులు చెప్పినట్లు యజ్ఞమునకు కావలసిన సర్వవస్తువులు సమకూర్పుడు. రక్షించుటలో సమర్థులైన కవచదారులకు భటులను పురోహితుడును తోడుగా నడవగా యజ్ఞాశ్వమును విడువుడు. సరయూ తీరమునందు యజ్ఞశాల నిర్మింపుడు.
శాస్త్రోక్తముగా విఘ్నములను నివారించు శాంతి కార్యములు చేయబడుగాక. ఈ అశ్వమేధమును చేయుటలో లోపము కలిగినచో మిగుల కష్టములకు కారణమగును. అపచారము కలిగినను కష్టములు కలుగుననిచో నీ యాగమును ప్రతిరాజు చేయ వీలయ్యడిది. కాని ఈ యాగము శాస్త్రోక్తముగా జాగ్రత్తగా చేయవలసినది కావుననే దీనిని చాలామంది చేయ సాహసింపరు. దానము పటగూడని వస్తువులను గ్రహించుట, తగనివారలచే యాగాదులను చేయించుట, తమ కడనున్న విద్యను శిష్యులకీయకుండుట మున్నగు దోషములు చేయువారు ప్రాయశ్చిత్తము చేసుకొనకున్న బ్రహ్మరాక్షసులయ్యెదరు. యాగ విధానములెరిగియున్న వీరు యజ్ఞములలో నెచ్చటనైనను లోపములు కలవాయని వెదుకుచు యజ్ఞ విఘ్నమునర్ప యత్నించుచుందురు. యజ్ఞ విఘ్నమైనచో కర్త వెంటనే నశించును. కావున సమర్థులగు మీరు ఏ విధముగా నిర్వహించిన నీ యాగము నిర్విఘ్నముగా పూర్తియగునో ఎట్టి ఏర్పాటులు శ్రద్ధతో చేయింపుడు. ఆ మంత్రులందరూ రాజుమాటలు విని, ఓ రాజా, నీ ఆజ్ఞ చొప్పున అట్లే చేసెదమనిరి. మీ వంటి సజ్జనులు పూనిన పనులు నెరవేరుకుండునాయనిరి. ధర్మజ్ఞులగు ఋత్విజులు శుభాశీస్సులతో రాజును వర్ధిల్ల దీవించి రాబోవు చైత్ర పూర్ణిమ నాడు యజ్ఞమునకు ఉపక్రమించుదమని రాజుననుమతిని పొంది వెడలిరి. ఆ గురువుల సాగనంపి మంత్రులను యజ్ఞమునకు కావలసిన వస్తువులనెల్లా సమకూర్ప నియమించి వారికి సెలవు సంగి ఆనందముతో దశరథుడు తన భవనమున ప్రవేశించెను. అంతఃపురమునకేగి తన మనస్సునకు ప్రియమునరించువారును యజ్ఞమున తనతో కూర్చుండదగినవారును అగు కౌసల్య మొదలగు పత్నులతో మీరు ఇంకా యజ్ఞదీక్షలో నుండుడు, సంతానార్థమై యజ్ఞము చేయబూనితిని అనెను. ఆ రాణుల ముఖపద్మములు మంచు విడిచిన కమలము వలె ప్రకాశించెను. బాలకాండము ఎనిమిదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.